ఏపీ ఎమ్మెల్సీ అభ్యర్థులెవరో కూటమి తరపు నుండి ఒక క్లారిటీ వచ్చింది. కేవలం బీజేపీ మాత్రమే, ఇంకా ఎవరిని ప్రకటించలేదు. దానిపైన కూడా ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది. ఏపీ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోము వీర్రాజు పోటీ చేయబోతున్నారు. మరి కాసేపట్లో నామినేషన్ వేయనున్నారు సోము వీర్రాజు. ఐదుగురు పేర్లు పరిశీలించిన చివరికి సోముకే ఓటు వేసినట్లు తెలుస్తోంది. ఏపీ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీజేపీ సోము వీర్రాజుని ఎన్నుకుంది. మరి కాసేపట్లోనే ఆయన నామినేషన్ వేయనున్నారు. ఈ రోజే నామినేషన్ కి చివరి రోజు కావడంతో మరి కాసేపట్లో ఆయన నామినేషన్ వేయనున్నారు. మొత్తం ఐదుగురు పేర్లు పరిశీలించినట్లు తెలుస్తోంది. ఐదుగురులో చివరికి సోముకే బీజేపీ ఓటు వేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, మొత్తం ఐదుగురిని పరిశీలించినట్లు తెలుస్తోంది. ఎండ్ ఆఫ్ the day Somu వీర్రాజుని ఎన్నిక చేసుకున్నారు. సో ఈ ఐదుగురు ఎవరు, సోము వీర్రాజుని ఎన్నుకోవడానికి రీజన్స్ ఏంటి?
భారతీయ జనతా పార్టీ చాలా సమయం తీసుకుంది. ఈసారి మరికొన్ని గంటల్లో నామినేషన్ గడువు ముగుస్తున్న క్షణాల్లో ఇప్పుడు ఆయన పేరును ఖరారు చేస్తూ పార్టీ జాతీయ కార్యదర్శి హెడ్ క్వార్టర్స్ ఇన్ఛార్జ్గా ఉన్న అరుణ్ సింగ్ ఒక నోట్ని జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు చాలా ఆలస్యంగా రిలీజ్ చేయడం వెనకాల 5 మంది పేర్లను చాలా సీరియస్గా పరిగణించారు. ఒకటి మాధవ్, గతంలో ఉత్తరాంధ్రకు సంబంధించిన మాధవ్ ఉన్నారు. ఆయన పార్టీకి సంబంధించి చాలా పార్టీ వ్యక్తిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ నాన్న భారతీయ జనతా పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొలి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు చలపతిరావు. ఆ తర్వాత ఆయన వారసత్వం వల్ల కొనసాగుతూ వస్తుంది. ఆ తర్వాత శరణాల మాలతీరాణి గతంలో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేశారు. అలాగే జాతీయ కార్యవర్గ సభ్యురాలుగా ఉన్నారు. ఆమె చాలా క్రియాశీలకంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అలాగే వెస్ట్ గోదావరి నుంచి గారపాటి తపన్ చౌదరి అని చెప్పి ఆయన దీంట్లో రేస్లో ఉన్నారు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మరొక బీసీ నేత, ప్రస్తుతం డిసిప్లినరీ కమిటీ చూస్తున్న సత్యనారాయణ, పాకా సత్యనారాయణ కూడా ఆయన 5 మంది పేర్లను పరిశీలించారు. అయితే ఈ సోము వీర్రాజు పేరుని ఎంచుకోవడం వెనకాల సోము వీర్రాజు పార్టీ గతంలో రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నారు. అదే సమయంలో గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు. అదే సమయంలో మొన్న ఎలక్షన్స్లో ఆయన రాజమండ్రి ఎంపీగా కంటెస్ట్ చేయాల్సి వచ్చింది ఉండింది. అయితే ఆ సమయంలోనే భారతీయ జనతా పార్టీ ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి రాజమండ్రికి అక్కడి నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో ఆయన సీటుని ఆమెకు త్యాగం చేయాల్సి వచ్చింది. పార్టీ అధిష్టానం ఆయనకి ఆ సమయంలోనే హామీ ఇచ్చింది, ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయనకి మెరుగైన అవకాశాలు కల్పిస్తామని, ఆ స్థానాన్ని భారతీయ జనతా రాజమండ్రి ఎంపీ స్థానాన్ని పురంధేశ్వరికి ఇవ్వాలని చెప్పి అధిష్టానం సూచించిన మేరకు ఆయన వెంటనే ఆ స్థానం నుంచి తప్పుకుని పురంధేశ్వరి విజయం కోసం కృషి చేశారు. దాంతో పురంధేశ్వరి అక్కడ ఎంపీగా ఎన్నికయ్యారు. సో సీనియర్ని గుర్తించాల్సిన నేపథ్యం ఉంది. అదే సమయంలో ఆయనకు సంబంధించిన ఆయన పార్టీ అన్ని శ్రేణుల్లో క్రియాశీలకంగా పనిచేశారు, గతంలో చేశారు. అదే ఆర్ఎస్ఎస్తో కానీ లేకపోతే విహెచ్పి లాంటి అనుబంధ సంఘాలతో కూడా క్రియాశీలక అనుబంధం ఆయనకుంది. సో ఈ నేపథ్యంలో ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. అయితే ఖరారు చేయడానికి చాలా సమయం తీసుకున్నారు. ఎందుకు ఇంత సమయం ఎందుకు తీసుకున్నారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే సోము వీర్రాజు పేరుని ఖరారు చేయడం వెనక లేదన్న అభ్యంతరాలు వ్యక్తమయ్యాయా, లేకపోతే ఈ రోజు నామినేషన్ల చివరి రోజుని తెలియకుండా ఉంటుందా? భారతీయ జనతా పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం పార్టీ కేంద్ర నాయకత్వానికి ఈ రోజు నామినేషన్ చివరి రోజున సమాచారం నిన్న సాయంత్రం వరకు లేదు. ఆ విషయాన్ని ఇక్కడ రాష్ట్ర నాయకత్వం నిన్న రాత్రి చెప్పింది. దాంతో సమయం తీసుకున్నారు తప్ప వేరే కారణాలు ఏవీ లేవని చెప్తుంది. కానీ ఇంకేదన్నా కారణాలు ఉన్నాయా? ఆయన పేరుని పునఃపరిశీలించాలని మళ్ళీ రాష్ట్ర నాయకత్వం ఏమైనా కోరిందా? లేకపోతే అనేక రకాల చర్చలు ప్రస్తుతం జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా కేంద్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారు కాబట్టి అందరూ ప్రస్తుతం అయితే ఈ రోజు ఉదయం నుంచి ఎంత అక్కడ ఒక ఉత్కంఠ నెలకొందంటే చాలామంది ఎవరైతే ఆశావహులు ఉన్నారో వాళ్ళందరూ నామినేషన్ పత్రాలు తీసుకుని బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఇక్కడ ఇప్పటికీ ప్రస్తుతం అక్కడ పాకా సత్యనారాయణ, మాలతీరాణి లాంటి వాళ్ళు నామినేషన్ పేపర్లను తీసుకుని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే ఎప్పుడు నామినేషన్ వేస్తే ఒకవేళ రావడానికి నాకు విశాఖపట్నం నుంచి సమయం కూడా సరిపోదు కదా అన్నట్టుగా అక్కడి నుంచి మాధవ్ అక్కడే ఉన్నారు, విశాఖపట్నంలో ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు పేరు ప్రకటించిన అక్కడి నుంచి రావడానికి సమయం దొరకదేమో అన్న ఉద్దేశాన్ని ఆయన వ్యక్తం చేస్తూ వచ్చారు.
Yes
సో ఇట్లాంటి నేపథ్యంలో సోము వీర్రాజుకి పార్టీ అధిష్టానం ఇప్పటికే సూచించింది, ఆయన పేరుని ఆయన ఖరారు చేసింది కాబట్టి మరి కాసేపట్లో ఆయన అసెంబ్లీకి వచ్చి నామినేషన్ అయిపోతున్నారు. దానికి సంబంధించి ఏకగ్రీవమే కాబట్టి ఇక ఎట్లాంటి ఇబ్బంది లేకుండా 5 మంది ఇప్పటికే జనసేన తరపున నాగబాబు ఫైల్ చేశారు. అలాగే మిగతా ముగ్గురు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా మరి కాసేపట్లో నామినేషన్ అయిపోతున్నారు. సో మొత్తానికి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల పర్వం ముగిసింది.
yes
ఇది కేవలం నామినేషన్ పర్వం ముగిశాక రేపు స్క్రూటినీ ఉంటుంది. 13వ తేదీ విత్డ్రాలు ఉంటాయి. అదే రోజు ఏకగ్రీవంగా ప్రకటించే అవకాశం ఉంది.
yes Eshwar.